సార్ ఇక్కడ చేసుకొని చెప్తున్నాను సార్ చెప్పు యాభై లక్షలు వస్తే పేద ప్రజలకి రైతులకి నేను పంచుతాన్ని ఫస్ట్ చెప్పినా సార్ అదే మాట సార్ తర్వాత ఏమైంది తర్వాత తర్వాత ఏమవుతుంది చూడండి చెప్పండి అందరు రైతులు ఆదుకుంటాను ప్రశాంతి కాడు బాగా తప్పగాడు ఇప్పుడు నాకు సీఎం పది ఇచ్చిన అదే నీకు నేను ఒక రైతు బిడ్డాను కదా వాడు మాట తప్పాడు

మాకు యాక్టింగ్ అంటే ఇంత పిచ్చి అంటే యాక్టింగ్ కోసం మట్టి గిడ్డ తింటా ఇంత కాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటే దాగినా బెటర్ కదరా దున్న పోతులో పెరిగావు అడ్డగాడిదలో బలిసావు ఇంత వయసు వచ్చినా బుద్ధి జ్ఞానం రాలేదు